సోమశిల ప్రాజెక్టు శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లా, భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ పెన్నా నదిపై నిర్మించిన సోమశిల సమీపంలో సోమశిల ప్రాజెక్టు 1.155 అడుగుల పొడవు మట్టికట్ట, 1.455 అడుగుల పొడవైన కాంక్రీట్ వినియోగించారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకు త్రాగునీరు నిమిత్తము ఈ ప్రాజెక్టు ఎప్పుడూ జలపాతంతో కళకళలాడుతుంది. 1973 ఐదవ పంచవర్ష ప్రణాళికలో సోమశిల ప్రాజెక్టు ఏర్పాటు చేయబడింది. 78 టీఎంసీల స్థూల నిల్వ సామర్థ్యంతో ప్రాజెక్టు కళకళలాడుతూ ఉండేది. అలాంటి ప్రాజెక్టు డేంజర్ జోన్లో సోమశిల జలాశయం. ఈ జలాశయానికి అసలు ఏమైంది? అడుగంటిన ప్రాజెక్టు గురించి ప్రాజెక్టు ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. జిల్లాకు త్రాగునీరు, సాగునీరు అవసరాలకు ఆయువు పట్టుగా ఉన్న సోమశిల ప్రస్తుత నీటి మట్టం 7 టీఎంసీలకు దిగువకు పడిపోయింది. జిల్లా ప్రాంతవాసులు తాగునీటి సమస్యతో ఆందోళన చెందుతున్నారు.